హీబ్రీ స్త్రీలా లేకపోతే ఐగుప్తు స్త్రీలా? Exodus one fifteen Hebrew Bible నుంచి చదువుతా ఉంటున్నాను. వైయోమర్ మెలెక్ మిష్రాయిం. మిష్రాయిం అంటే ఈజిప్ట్. యాదాలోత్, యాదాలోత్ అంటే మిడ్ వైఫ్స్ కి పెట్టిన పేరు. ఆ తర్వాత వర్డ్ ఏంటంటే హైరియోత్ అంటే హిబ్రియోత్. ఈ వర్డ్ మీకు ఓన్లీ టూ చాప్టర్స్ లోనే కనిపిస్తుంది. Exodus chapter one, Exodus chapter three. హిబ్రియోత్ అనే ఈ మాట ఓన్లీ టూ చాప్టర్స్ లో కనిపిస్తుంది. సెకండ్ టైం దీన్ని ఎక్కడ వాడారు అని అంటే ఎప్పుడైతే మిరియం తో ఫరో యొక్క కుమార్తె మాట్లాడుతూ ఉంటుందో ఒక హీబ్రూ ఉమెన్ ని తీసుకొని రా అని అంటారు కదా, బైబిల్లో ఎగ్జాక్ట్ గా అక్కడ వాడిన వర్డ్ ఎక్సడస్ వన్ లో వాడిన వర్డ్ ఎగ్జాక్ట్లీ సేమ్. ఈ రెండు సందర్భాల్లోనే ఈ వర్డ్ వాడారు. ఇంకా హీబ్రూ బైబిల్ ఇంకెక్కడ ఈ వర్డ్ వాడలేదు. అసలు హీబ్రూ అనే టర్మ్ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే మనం హీబ్రూ లాంగ్వేజ్ అంటున్నాం. హీబ్రూని ఇంగ్లీష్ లో హీబ్రూ అంటారు, కానీ హీబ్రూ లాంగ్వేజ్ ని హీబ్రూలో ఇవ్రిత్ అంటారు. ఇవ్రిత్ అనే ఆ టర్మ్ నుంచి హీబ్రూ అనే టర్మ్ వస్తా వచ్చింది. అందుకని ఈ కారణం బట్టి నేను నమ్ముతాను ఏంటంటే వీళ్ళు హెబ్రీ మంత్రసానులు అని నమ్ముతాను.